హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో బోడ కాకరకాయ టమాటా కర్రీని ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ఈ బోడ కాకరకాయని కొన్ని కొన్ని ప్రాంతాల్లో adavi Kakarakaya అని, ఆ కాకరకాయని, bontha kakarakaya అని కూడా పిలుస్తారండి. ఇవి ఎక్కువగా వర్షాకాలంలో మాత్రమే వస్తాయండి. కాబట్టి తప్పనిసరిగా సంవత్సరంలో ఒక్కసారైనా తినవలసిన సీజనల్ వెజిటేబుల్ అనమాట. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ కంటే కూడా అద్భుతంగా ఉంటుందన్నమాట. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దామా? ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా కొద్దిగా మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి ఐదారు జీడిపప్పులు, వన్ టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వులు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ధనియాలు వేసుకొని కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఈ పేస్ట్ కర్రీలో వేసుకోవడం వల్ల కర్రీ చాలా కమ్మగా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా కూడా బాగుంటుంది. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసేయండి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. పావు కేజీ ఆకాకరకాయలకి నేను ఒక ఉల్లిపాయ, రెండు మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. వీటిని కొద్దిగా మెత్తబడేంత వరకు వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి మగ్గించుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఉల్లిపాయలు అనేవి చక్కగా ఈ విధంగా మగ్గిపోతాయండి. చూసారు కదా. ఇప్పుడు ఇందులోకి రెండు కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇలా ఫ్రెష్గా వేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇది పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ వరకు బోడకాకరకాయలు తీసుకున్నాను. వీటిని నేను ఈ షేప్లో కట్ చేసుకున్నానండి. మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చు. వీటన్నింటినీ కూడా ఈ ఆయిల్లో వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకుంటే ఈ బోడ కాకరకాయలు తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా ఆయిల్లో మగ్గించడం వల్ల కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. చూడండి, బోడ కాకరకాయలు చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి రెండు టమాటాలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇవి మెత్తబడేంత వరకు కూడా చక్కగా మగ్గించుకోవాలి. మంటని మీడియంలో పెట్టుకొని మగ్గించుకుంటే తొందరగా టమాటా ముక్కలు అనేవి మగ్గిపోతాయి. ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపును వేసుకొని అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, బోడ కాకరకాయలు కూడా చక్కగా ఆయిల్లో మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. ఈ మసాలా పేస్టు కారం కూడా అంతా బాగా కలిసేలాగా ఈ ముక్కలకి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న దాంట్లోకి కొద్దిగా వాటర్ అనేది వేసుకుని ఇది మొత్తం ఇందులో వేసేసుకోవాలి. అలాగే పావు గ్లాస్ వరకు వాటర్ని కూడా వేసుకోండి.
ఇదంతా కూడా బాగా కలిసేలాగా, మసాలా అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇదంతా కలిసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకుంటే ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది అనమాట.
చూడండి.
చక్కగా ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టే. ఇందులోకి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుందాము. ఉల్లిపాయలు వేయించుకున్నప్పుడు కొద్దిగా వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా వేసుకున్నాము. రుచి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇదంతా కూడా బాగా కలిపేసుకుని ఫైనల్గా ఇందులోకి కొత్తిమీర చల్లుకుంటే కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టే. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. నాన్ వెజ్ కర్రీస్ కంటే కూడా ఇది కర్రీ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మనం మసాలాలు అనేవి కూడా ఎక్కువగా వేసుకోలేదు, చాలా టేస్టీగా కమ్మగా బాగుంటుందండి. ఈ బోడ కాకరకాయ టమాటో కర్రీని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటుంటే సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. కొత్తగా ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి ఫాలో అవ్వండి. ఇంకా ఇలాంటి మరిన్ని వంటకాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.